ముందుగా ఈ స్కూల్ మేనేజ్మెంట్ వారు ఈ పిల్లల్ని ఇక్కడ ఈ మంచి విషయాలను వినడానికి వాళ్ళని ఇక్కడ పాల్గొనేటట్లుగా చేసినందుకు పిల్లలందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. ఎప్పుడో చిన్నతనంలో బుద్ధుని అష్టాంగ మార్గాలు ఇవి మనం కేవలం చదువుకున్నాము పుస్తకాలలో, కానీ ఇప్పుడు ఇలా ఇంత గొప్ప గొప్ప మేధావులందరూ కూడా బుద్ధుని గురించి మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. అయితే వాటిట్లో నేను ఒక మూడు మనం ఆచరించగలిగినవి నేను మీకు గుర్తు చేస్తాను. సవ్యకర్మ అంటే మంచిగా ఫస్ట్ ఆలోచించాలి, దాన్నే మనం మాట్లాడాలి, దాన్నే మనం ఆచరించాలి. ఇవి మూడు కూడా ప్రతి ఒక్కరం చేయగలిగినవి మనసు పెడితే. ఈ మూడు కనుక చేస్తే మనం అనుకున్నటువంటి ప్రశాంతమైనటువంటి సమాజం మన చుట్టూ కూడా ఉంటుంది. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అరవింద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
యువతలో ఆలోచనలు కనుక మారినట్లయితే ఒక మంచి వ్యవస్థ నిర్మాణానికి దోహదపడుతుందనేది మా ఉద్దేశం. అలాగే నేను పల్లెటూళ్ళల్లో అంటే విద్య చాలా వెనుకబడి ఉన్నటువంటి రోజుల్లో ఒక మండలాన్ని ఆదర్శంగా తీసుకొని అనేక గ్రామాల్లో స్కూల్స్ నడిపి ఒక పటిష్టమైనటువంటి విద్యని అందించడం జరిగింది. ఆ తర్వాత సమాజ నిర్మాణంలో మనం కూడా భాగస్వాములు అయితే బాగుంటుందనే ఉద్దేశంతో దీంట్లో రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా బుద్ధ జయంతి వేడుకల్లో విజేత స్కూల్ విద్యార్థులందరినీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు స్కూల్ యాజమాన్యాన్ని ముఖ్యంగా అభినందిస్తున్నాము. ఆలోచనలు కల్పించడం చాలా మంచిది. మరి దీనికన్నిటి కూడా ఒకటే మనం చెప్పేది, ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని కనుక మనం రక్షిస్తూ ఉంటే మనకి అన్ని రకాలుగా మేలు జరుగుతూ ఉంటది. బుద్ధుడు సూచించినటువంటి మనిషి మనసును జయించడం ముఖ్యం. దీన్ని జయించాలంటే ముందు కోరికలు అనేవి మనకు తెలియకుండా వస్తాయి. వాటిని నియంత్రణలో ఉంచుకోవటం, మన జ్ఞానేంద్రియాలన్నింటినీ కూడా మనస్సుతోటి అనుసంధానం చేసి ప్రవర్తించడం అనేది చాలా అవసరం.
మీరు చిన్నపిల్లలుగా ఉన్నారు. ఇప్పుడు 10th class విద్యార్థులందరూ కూడా అడాలసెంట్ ఏజ్ లో నుంచి ఒక స్టెప్ ముందుకెళ్లారు. మీరు ఆలోచించాల్సినటువంటి అవసరము, దేశ భవిష్యత్తుని, మంచి సమాజాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి మన బుద్ధుడి యొక్క బోధనలు అవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక అరవింద్ సార్ ఒక మాట చెప్పారు. మరి ఈ జ్ఞానేంద్రియాలన్నింటినీ కూడా స్నానం చేసి ప్రవర్తించినట్లయితే మన మనసు మన కంట్రోల్లో ఉంటది. ఇంకొకటి, సంకల్పం అనేది కూడా చాలా బలంగా ఉండాలి. మనం ఇది చేయాలి, ఇలా నడవాలి, ఇలా ప్రవర్తించాలి అనేది మన మనసుకు సంబంధించింది కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా మన కంట్రోల్లో ఉంచుకుంటూ మీరందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి. మహానుభావుల యొక్క సూక్తులన్నీ కూడా అన్ని ఆచరించి ధర్మాన్ని పాటిస్తూ జీవనశైలి సాగిస్తూ అలాగే పక్క వాళ్ళకు కూడా దాన్ని అందిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అరవింద్ సార్కి అలాగే స్కూల్ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, నా తోటి ఉపాధ్యాయులకి, చిన్నారులకి మరొకసారి శుభాభివందనాలు. అరవింద్ గారు చిన్న క్వశ్చన్ వేశారు, అమ్మతనం అంటే ఏంటి అని. అమ్మ అంటే అనంతం, అమ్మ అంటే ప్రపంచం, అమ్మ అమరం. మనకి యాజ్ పర్ బయాలజీ ప్రకారం ఒక చిన్న పాయింట్ అండి, తల్లిని ఎందుకు అంత గొప్పగా పూజిస్తామంటే, ఎందుకు ఒక బిడ్డకి తల్లికి అంత మంచి బాండ్ ఉంటుందంటే, ఫాదర్కి పుట్టే బిడ్డకి 98% DNA match అయితే, మదర్ది అలాగే బిడ్డది 100% మైటోకాండ్రియా అని ఒక సెల్ ఆర్గనల్ మ్యాచ్ అవుతుంది. దానివల్ల పుట్టిన వెంటనే విత్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో తల్లి స్పర్శని బిడ్డ ఆస్వాదిస్తాడు, బిడ్డ స్పర్శని తల్లి అనుభూతి పొందుతుంది. అంత గొప్పది అమ్మ. మనకి ప్రజెంట్ జనరేషన్లో పూర్వంలో ఆ అంటే అమ్మ అనేవాళ్ళు, ఇప్పుడు ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం అనే స్థాయికి వెళ్ళిపోయింది. అలాగే గౌతమ బుద్ధుడి గారు చెప్పినట్టు
మన ఆలోచన మంచిది.
హింసని చేయొద్దు, అబద్ధాలు ఆడద్దు, సత్య మార్గంలో వెళ్ళాలి, మన గమ్యాన్ని చేరాలి అని మనం పుట్టిన తర్వాత మనకు చెప్పే మొదటి గురువు అమ్మ. అంతే కదా, అమ్మ కదా. అబద్ధాలు ఆడి నువ్వు నంబర్ 1 పొజిషన్లో ఉంటానని అమ్మ చెప్పదు. అబద్ధాలు ఆడి నువ్వు గొప్ప ఇంజనీరింగ్ డాక్టర్ అవ్వమని అమ్మ చెప్పదు. నలుగురిలో బాగుండు, నలుగురిలో మంచి పేరు తెచ్చుకో, నేను ఉన్నా లేకపోయినా నా ప్రతిరూపం నువ్వు, నీ రూపంలో నన్ను 10 మంది మెచ్చుకోవాలి అని చెప్పే స్థాయి అమ్మది. ప్రేమకి, త్యాగానికి, అపురూపానికి, అనంతానికి, ఆకాశానికి హద్దులు లేనట్టు నిరూపించే శక్తి రూపమే అమ్మ. ఒక చిన్న స్కూల్లో చిన్న పిల్లలు ఒక టీచర్ వచ్చి చెప్తుంది, ఒక విషయం జస్ట్ 1 minute. Okay, సమయం లేదు, ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు.